ఎలా సంపాదించాలి, ఎంత సంపాదించాలి అని అందరూ ఆలోచిస్తారు. కానీ ఏ సేవ చేయాలి, ఎవరికి సేవ చేయాలి అని మాత్రం కొందరే ఆలోచిస్తారు. మానవత్వానికి మారుపేరుగా నిలుస్తారు. అలాంటి వారిలో అన్నం శ్రీనివాసరావు ఒకరు. అన్నం సేవా ఫౌండేషన్ ద్వారా ఆయన అందిస్తున్న సేవలు ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్నాయి. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం. పదవీ విరమణ తర్వాత ఎవరైనా ప్రశాంతంగా గడపాలనుకుంటారు. అలాగే అన్నం శ్రీనివాసరావు కూడా అనుకుని ఉంటే ఎందరో అభాగ్యులు అభాగ్యులుగానే మిగిలిపోయేవారు. ఎన్నో అనాథ శవాలు కనీసం దహన సంస్కారాలకు కూడా నోచుకోకపోయేవి. మరెందరో నిత్యం ఆకలితో అల్లాడిపోయేవారు. ఎందుకంటే ఈ సేవలన్నీ చేస్తున్నది ఒక్కరే, ఆయనే అన్నం శ్రీనివాసరావు. ఖమ్మం జిల్లాలో అన్నం సేవా ఫౌండేషన్ ద్వారా వివిధ రాష్ట్రాలకు చెందిన 300 మంది అభాగ్యులకు ప్రతినిత్యం సేవలందిస్తున్నారు. అన్నం సేవా ఫౌండేషన్ ఆశ్రమానికి ఒకసారి వెళ్లి చూస్తూ నడవలేని వారు, మాట్లాడలేని వారు, మానసిక రోగులు, వృద్ధులు, ఇలా ఎక్కడ చూసినా అభాగ్యులే కనిపిస్తారు. అయితే కేవలం వారి ఆకలిని తీర్చడం ద్వారా తన బాధ్యత తీరిందనుకోవడం లేదు అన్నం శ్రీనివాసరావు. వారి ఆకలిని తీర్చేందుకు వంటవాడిగా, సేవ చేసేందుకు నర్సుగా, బట్టలు శుభ్రపరిచే లాండ్రీగా, జుట్టు కత్తిరించే క్షురకుడిగా అన్నీ అన్నీ తానై సేవ చేస్తున్నాడు. కోలుకున్న వారిని తమ వారి వద్దకు పంపే బాధ్యతను కూడా తానే భుజానికెత్తుకుంటున్నాడు. ఇంతగా సేవ చేస్తున్నా ఏ ఒక్కరి నుంచి రూపాయి ఆశించలేదు. ఎప్పుడూ ఎవరిని ఏదీ అడగలేదు కూడా. కరోనా సమయంలో ఎంతోమంది వలస కూలీలు ఆకలికి అలమటించగా నిత్యం అన్నం ఫౌండేషన్ ద్వారా వందలాది మంది ఆకలిని తీర్చి సొంత ఖర్చులతో స్వస్థలాలకు పంపారు. మృతి చెందిన వారిని గుర్తించి స్వయంగా అంతిమ సంస్కారాలు నిర్వహించారు. తాను కూడా జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నానని, ఆ కష్టాల గురించి తనకు తెలిసినందునే ఎదుటివారి కష్టాలను తీర్చాలని నిర్ణయించుకున్నట్టు చెబుతున్నారు అన్నం శ్రీనివాసరావు. 68 ఏళ్ల వయసులోనూ సేవ చేయడానికి తనకు శక్తినిస్తోంది పేదల కష్టాలేనని, ఒకరినొకరు ఆదుకోలేనప్పుడు జీవితానికి అర్థమే లేదంటున్నారు. ఇప్పటి వరకు ఎందరి నుంచో ప్రశంసలు పొందినా అవేవి తనకు సంతృప్తిని ఇవ్వవని, సాయం అవసరమైన వారికి సేవ చేయడంలోనే తనకు సంతృప్తి లభిస్తుందని చెబుతున్నారు అన్నం శ్రీనివాసరావు.
నేను అనాథ ఆశ్రమంలో పెరిగాను. ఫ్రమ్ 69 నుంచి 73 వరకు తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్ట లేక అష్టకష్టాలు పడి చదువుకున్నాను. ఎందరో దిక్కు మొక్కు లేకుండా రోడ్లెంబట్టి చెత్తకుప్పల్లో తినేవారిని చేరదీసి బాగు చేసి ఆచూకీ కనుగొని ఆ కుటుంబాలకు తెగిపోయిన బంధాలని 40 సంవత్సరాల తర్వాత కూడా అప్పగించాం. భారతదేశ వ్యాప్తంగా 16 రాష్ట్రాల వ్యక్తుల్ని చేరదీసి బాగు చేసి రాడు లేడు చనిపోతాడు అనుకున్న ఇంట్లో ఆ మూగబోయిన ఇళ్లల్లో ఆనందాన్ని చూపించాం. ఆటో తోలుతాను, అంబులెన్స్ తోలుతాను, సేవ కోసం ఏదైనా చేస్తాను, డ్రెస్సింగు చేస్తాను. ప్రస్తుతం నా వయసు 68 సంవత్సరాలు. నేను రిటైర్డ్ బిఎస్ఎన్ఎల్ ఎంప్లాయీని.
Bureau report, Doordarshan news.